ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి యొక్క కార్యం కాదు, 10,000 రూపాయలు తనకంటూ కొంత గుర్తింపు ముగ్గులోనే అందరూ అన్ని రంగాలకు చిన్నారి నృత్య కళాకారులు కూడా
ఎందుకంటే కూడా తెలిసే
ప్రసిద్ధి పొందారు. జడ్జిమెంట్ ఇచ్చే దగ్గర తమ్ముడు కొంచెం పాట బంద్. తమ్ముడు
నీట్నెస్ కి మెయిన్ ఎక్కువగా మార్క్స్ ఉంటాయి కాబట్టి తిరిగినట్టు అనిపించినా ఏమైనా అనిపించినా కూడా ఇక్కడ మనకి అలాగే ఈ కార్యక్రమం అంతా కూడా ఎస్పీ ఒక్కసారి బయట ఇస్తుంది. అలాగే ఎమ్మెల్యే మీకు విధులు చేసేసి పక్కకు వచ్చేసేయండి. అలాగే ఎక్స్ట్రా ఉన్న మార్క్స్ వేసుకుని జడ్జిమెంట్ ఇస్తారు. సో అలాగే
దయతో వెళ్ళండి సార్, సహకరించండి. రజనీకాంత్ అన్న
మనకు పరంజ్యోతి గారికి
బయటికి వెళ్ళాలి సార్. బయటికి వెళ్ళి మీరు ఆ టెంట్ కింద కూర్చోండి సార్.
ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న
సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరియు విచ్చేయబోతున్నటువంటి తమ్ముడు ఒక్క నిమిషం సౌండ్. అతి కొద్ది సమయంలో మనకు తేడాతో పాటు వారిని మరించిన సీట్స్ లో వారు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. గోకా వినోద్ గారు మరియు
జరగండి జరగండి. Right right. Wow.
Suresh గారికి మరియు అమ్మ జోలపాటతో అందరినీ చేసిన తర్వాత ఒక చిన్న నృత్య ప్రదర్శన ఉంటుంది. సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆరోజు రమాదేవి గారు, రాహుల్ వర్మ మరియు చిన్నారి కళాకారులకి అదే మరి
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ ముహూర్తకాలే సూర్యాదీనాం నవ.
తల్లిదండ్రులను ఎంత గౌరవించాలో అనే మెసేజ్ ఈ రోజు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి స్వాగత వచనం పలుకోవాల్సిందిగా గోకా లీలా గారిని కోరుతున్నాను. గర్వకారణం 9వ తరగతి విద్యార్థులని మన భారత జట్టు కూడా రిప్రజెంట్ చేయాలని కోరుతున్నాం. మన ఇండియా ఆరోగ్య
విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర దీన వినాయక పాదన వాదన మోదక కర్త చామర కర్ణ విలంబిత.
Congratulations. Now Punnam Sravanthi congratulations తెలియజేస్తున్నాము. ఒకసారి అందరు చప్పట్లు కొట్టాలమ్మా. మొదటి బహుమతి విజేత ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి
మరి ఏదైతే ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలతో పాటు ఈ సంక్రాంతి సంబరాల్ని మరి ఏ విధంగా గతంలో మనం చేసుకున్నాం, మరి చేసుకునే సందర్భంలో ఇప్పుడు కాలం మారుతూ మారుతూ ఒక గ్రామీణ ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు ఏదైతే పిల్లలు చూసుకునే అవకాశం లేదని చెప్పి మన యొక్క స్టేడియంలో సంక్రాంతి సంబరాలు గత 20-30 సంవత్సరాల పూర్వంలో, అంతకంటే పూర్వం ముందు ఏ విధంగా జరిగేదని చెప్పి ఈ యొక్క గ్రౌండ్లో 10-15 రోజుల నుంచి ఎంతో శ్రమపడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు.
మరి సంక్రాంతి పండగకి ఇంత విశిష్టత మరి ఎందుకు ఆ రోజు అవకాశం కల్పించినారు మన పెద్దలు అంటే, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయక ప్రాంతం. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం, కుల వృత్తులు, చేతి వృత్తుల పైన జీవనం ఆ రోజు మనం ఏదైతే జీవిస్తూ కొనసాగుతూ ఉంది. అయితే ఈరోజు ఈ యొక్క ముగ్గులు ఎందుకు మన గ్రామీణ ప్రాంతంలో మరి వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతూ ఉన్న నేపథ్యంలో మరి మనకి కొత్త పంటలన్నీ కూడా సంక్రాంతి పండుగకే అన్నీ కూడా అందుతాయి. సంక్రాంతి పండుగ వరకు ఈ యొక్క పండుగలన్నీ కూడా ఏదైతే పంటలన్నీ కూడా చేతికొచ్చి మరి ఏదైతే ఇల్లు ఆ యొక్క పంటలతో పూర్తి స్థాయిలో మరి ఎక్కడ చూసినా ఇంట్లో అన్ని వస్తువులు సమృద్ధిగా ఉండే ఆ రోజుల్లో మరి ఏదైతే ఇల్లుని శుభ్రంగా చేసుకొని ఇంటి వాకిల్ని కూడా శుభ్రం చేసుకొని మరి పశువుల్ని అన్ని కూడా మరి శుభ్రం చేసి కొనుక్కొని అన్ని కూడా ఏదైతే ఇంటి ముందు రంగు రంగులతో మరి ఏదైతే ఆ యొక్క ముగ్గులు వేసుకొని పండుగ ఘనంగా చేసుకునే ఆనవాయితీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వస్తూ ఉంది. ఈ యొక్క ట్రస్ట్ తరఫున ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమం సంక్రాంతి చాలా చక్కటి పండుగ కాబట్టి గ్రామీణ ప్రాంతాన్ని కల్పించే విధంగా వారి యొక్క తల్లికి ఆత్మశాంతి చేకూరే విధంగా వచ్చే తరాలకు కూడా ఏ విధంగా జరుపుకున్నాం గతంలో, ఇప్పుడు పిల్లలందరూ కూడా అర్బనైజేషన్ అయ్యి పంటల ప్రాంతంగా ఎక్కువైపోయి మరి ఏదైతే వ్యవసాయం ఉన్నా కూడా తెలవని ఈ యొక్క రోజుల్లో మరి యొక్క వారి యొక్క అమ్మ శాంతి ఆత్మశాంతి కొరకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలి. లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి అంటే మన దేశంలో అమ్మే ముందు, మన భారత సంస్కృతిలో అమ్మే అన్ని కూడా సర్వవసరం చెప్పి అమ్మని ఏదైతే పూర్తి స్థాయిలో తల్లిదండ్రులని విస్మరించకుండా వారు ఏదైతే కన్న పిల్లల్లా ఆ రోజు మనం ఏదైతే వారు మనకి సేవ అందించినారో ఈ రోజు వారికి వయసు వచ్చిన తర్వాత ఆ విధంగా చేసుకోవాలనే ఈ యొక్క సంకల్పంతో ఇవన్నీ కూడా చేయించి గుర్తు చేయాలనే ఆ యొక్క లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. మరి ఈ యొక్క ఏర్పాటు చేసిన దాంట్లో మనమందరం కూడా వచ్చే తరాల్లో ఈ పిల్లలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో అంటే కూడా నేర్పడం, మళ్ళీ తల్లిదండ్రులని పూర్తి స్థాయిలో మరి విస్మరించకుండా ఆ యొక్క కుటుంబ పోషణ చేసుకోవడం, ఇవన్నీ కూడా జరగాలని చెప్పి తెలియాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి వారికి సందర్భంగా ఈ యొక్క ట్రస్ట్ చైర్మన్ గారికి, కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున అభినందనలు.
Narsampet పట్టణంలో మేము గత 10 సంవత్సరాలుగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను మా అమ్మగారి పేరు మీద ఒక గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ నిర్వహించి దాని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. 10 సంవత్సరాలుగా నర్సంపేట ప్రజలు, మహిళామణులందరూ కూడా ఎంతో ఆదరాభిమానులతో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇది కేవలం ఒక అమ్మ యొక్క పేరు స్మరణగా ఉండాలని చెప్పి, మా అమ్మగారి 10 కాలాల పాటు ఆ అమ్మగారి పేరు ఈ ప్రాంతం అంతా కూడా మార్మోగిపోవాలని చెప్పి, కేవలం అమ్మ యొక్క జ్ఞాపకాలు, ఈ యొక్క ఊరితో ఉన్నటువంటి అనుబంధం అంతా కూడా అందరికీ మాకు చిరకాలం గుర్తుండే విధంగానే ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో ఎలాంటి లాభాపేక్ష కానీ, ఎలాంటి యొక్క రాజకీయ దురుద్దేశం కానీ, ఎలాంటి వేరే ఎలాంటి పర్సనల్ థింగ్స్ ఏం లేకుండానే ఇది చేస్తున్నాము. ఎంత ఖర్చైనా కూడా మేము సొంతంగా భరిస్తూ ఇది అమ్మకు మనం ఇచ్చేటువంటి ఒక మంచి నివాళి అని చెప్పి అనుకుని భావించి ఈ కార్యక్రమం చేస్తున్నాను. దీనికి నర్సంపేట చెందినటువంటి కొంతమంది మిత్రులు కానీ, బంధువులు కానీ అందరూ కూడా సహకరిస్తూ వస్తున్నారు. ఇంత చక్కటి ప్రోగ్రానికి ఈ విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు మరియు ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మెమోరియల్ యొక్క ట్రస్ట్ యొక్క ఉద్దేశం కూడా కేవలం ఓన్లీ ఈ యొక్క వివిధ రంగాలకు చెందినటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సేవా కార్యక్రమ సన్మానాలు చేయడమే కాకుండా ఈ సంస్కృతి సాంప్రదాయాలను కూడా కొనసాగించాలని చెప్పి ఈ యొక్క మరుగున పడిపోతున్నటువంటి ఈ యొక్క కళలన్నింటినీ కూడా, ఈ ముగ్గులైతేనేమి, గాలిపటాలు అయితేనేమి, గంగిరెద్దుల విన్యాసాలు అయితేనేమి, ఇలాంటి ఇప్పుడు వచ్చిన జనరేషన్ పిల్లలకి ఏమీ తెలియకుండా అయిపోతున్నాయి. ఏమైనా మొబైల్లో ఆటలు ఆడుతూ గడుపుతున్నటువంటి వాళ్ళని ఇక్కడికి తీసుకువస్తే ఇలాంటి యొక్క సంస్కృతి కూడా ఉంటుంది, ఇలాంటి గ్రామీణ వాతావరణం ఉంటుంది. ఈ గాలిపటాలు ఎగరవేయడం కానీ ఇవన్నీ ఒక సంస్కృతి చిహ్నాలు. ఇవన్నీ కూడా పచ్చగా 10 కాలాల పాటు ఉండాలంటే మా వంతు కర్తవ్యంగా ఈ యొక్క భావించి ఈ ముగ్గుల పోటీలనే ఎంచుకోవడం జరిగింది.